హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం 2024లో మార్గశిర మాసంలో పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, పౌర్ణమి గడియలు, మార్గశిర పౌర్ణమి ఏ రోజు జరుపుకుంటారు, అలాగే దత్త జయంతి ఎప్పుడు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు అనే విషయాల గురించి తెలుసుకుందామండి. మార్గశిర పౌర్ణమి 2024 డిసెంబర్లో 14వ తారీఖు శనివారం సాయంత్రం 4:20 ప్రారంభమై 15వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 2:37 ముగియనున్నది. మనకు ప్రతి నెల పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి తిథిన లక్ష్మీ అమ్మవారికి పూజలు చేస్తుంటారు. మరీ ప్రత్యేకంగా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి గొప్ప విశిష్టత ఉంటుంది. అమ్మవారు పుట్టిన నక్షత్రం మృగశిర నక్షత్రం. ఆ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసమే ఈ మార్గశిర మాసం. ఈ మార్గశిర పౌర్ణమి చేసుకునేవారు శనివారం సాయంత్రం చేసుకోవచ్చండి, పౌర్ణమి గడియల్లో. అలాగే ఆ రోజు సాయంత్రం లలితాదేవి వెన్నెల పారాయణం చేసుకోవచ్చు. మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అని కూడా అంటారండి. ఎందుకు అంటే పురాణాల ప్రకారం చిత్రగుప్తుని సోదరి పేరు కోరల. చిత్రగుప్తుడు సోదరి ఇంటికి ఒకరోజు భోజనానికి వెళ్తాడు. అన్నయ్య తన ఇంటికి వచ్చాడని కోరల ఘనంగా విందు భోజనం ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదించి ఎవరైతే మార్గశిర పౌర్ణమి రోజున కోరలను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయము ఉండదు అని వరం ఇస్తాడు. అందువలన ఆమె పేరు మీద ఈ పౌర్ణమిని జరుపుకుంటారు. అంతేకాకుండా దీనికి మరొక కారణం కూడా ఉంది. హిందూ పురాణాల ప్రకారం యమధర్మరాజు కార్తీక పౌర్ణమి మొదలు మార్గశిర పౌర్ణమి వరకు తన కోరలు తెరుచుకుని ఉండటంతో అనేక వ్యాధులు, అనేక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అందుకు కృతజ్ఞతగా ఈ మార్గశిర పౌర్ణమి రోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. అందువలన పౌర్ణమి రోజున లక్ష్మీ అమ్మవారిని చిత్రగుప్తుడు సోదరి అయిన కోరల అమ్మవారిగా భావించి పూజిస్తారు. అమ్మవారికి యాలకులతో తయారు చేసిన దండను వేస్తారు. అమ్మవారికి క్షీరదీపం వెలిగించి అనారోగ్య సమస్యలు, అపమృత్యు భయము లేకుండా ఉండాలని కోరుకోవాలి. ఈ పౌర్ణమి రోజు అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు పెట్టి పూజ చేసుకోవాలండి. ముత్యాలు, చిట్టిగాజులు, కాయిన్స్, తామర గింజలు, పసుపు కొమ్ములు, గురిగింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ మంగళకరమైన వస్తువులు. పౌర్ణమి రోజు కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరము, లలితా సహస్రనామం చదివితే చాలా మంచిదండి.
అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందువలన అమ్మవారిని ఎరుపు రంగు పూలతో, గులాబీలు కానీ మందారాలతో కానీ పూజ చేస్తారు. ఈ పౌర్ణమి రోజు కామాక్షి దీపం పెడితే చాలా మంచిది. మార్గశిర పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి పూజ చేస్తే అందరి దేవతలకు పూజ చేసిన ఫలం వస్తుంది. మినపరొట్టెను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. పూజ పూర్తయ్యాక అది కొంచెం మనం తిని కుక్కలకు ఆహారంగా పెట్టాలి. అలా పెడితే నరక బాధలు, అపమృత్యు భయం ఉండదు. ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి చంద్రుణ్ణి పూజిస్తే చాలా మంచిది. చంద్రుణ్ణి పూజించడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇప్పుడు మనం దత్త జయంతి గురించి తెలుసుకుందామండి. మార్గశిర శుద్ధ చతుర్థి రోజున దత్త భగవానుడు జన్మించాడండి. కానీ మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతి జరుపుకుంటారు. గురుబలం రావటం కోసం, పిల్లలకు బాగా చదువు జ్ఞానం రావటం కోసం, ఎటువంటి కష్టాల నుండైనా బయటపడుటకు ఈ దత్త జయంతి జరుపుకుంటారు. స్వామివారికి గంధం అంటే చాలా ప్రీతి. అందువలన ఆయన్ను గంధంతో కలిపిన అక్షంతలతో పూజిస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తుల కలయికయే దత్తాత్రేయుడని చెప్తారండి. అందువలన దత్తాత్రేయ స్వామిని తులసిమాల, మారేడు దళం, బిల్వపత్రాలు, పసుపు పువ్వులతో అలంకరిస్తారు. ముందుగా పసుపు ముద్దతో గణపతిని చేసి గణపతిని పూజించుకోవాలి. తరువాత దత్తాత్రేయుని చిత్రపటం పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఏమైనా గురు పాదుకలు ఉన్నా దత్తాత్రేయుని పాదుకలుగా భావించి పూజించాలి. పౌర్ణమి గడియలు ఉన్నప్పుడే స్వామివారిని పూజించుకోవాలండి. దత్తాత్రేయుని పాదుకలను గంధపు నీళ్లతో అభిషేకం చేస్తూ అష్టోత్తరం చదువుతూ పూజ చేసుకోవాలి. స్వామివారిని పూజిస్తే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించినట్లే. దత్తాత్రేయుని పూజ పిల్లల చేత చేయిస్తే వాళ్లకు చదువు, జ్ఞానం వస్తాయి. దీర్ఘకాలిక రోగములు ఉన్నా, అప్పులు, సమస్యలు ఉన్నా, గురుబలం కలగాలన్నా, వివాహం అవ్వాలన్నా స్వామివారిని పూజించాలి. ఈ మార్గశిర పౌర్ణమి రోజున గురు పాదుకల స్తోత్రం చదివితే చాలా మంచిది. కొందరు దత్తాత్రేయుని చాలీసా, గురుచరిత్ర పారాయణం, శ్రీపాద వల్లభ చరిత్ర మొదలైనవి పారాయణ చేస్తారు. పూజా సమయంలో శ్రీ గురుదత్త జై గురుదత్త అనే నామం ఎన్నిసార్లు అనుకుంటే అంత మంచిదండి. ఈ దత్తాత్రేయునికి పూజ చేయటం వలన అష్ట ఐశ్వర్యాలు కలిగి మనం అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి. అలాగే చంద్రుడి అష్టోత్తరం చదవటం వలన గ్రహాలు అనుకూలించి జాతకాల్లో కూడా మంచి జరుగుతుందండి. అతి శీఘ్రంగా కోరికలు నెరవేరుతాయి.
ఈరోజు నాన్ వెజ్ తినకూడదండి. స్వామివారికి చక్కెర పొంగలి, పాలు, ఖర్జూరం నైవేద్యంగా సమర్పించాలి. మినపరొట్టె, సజ్జబూరెలు, కుడుములు కుక్కలకు ఆహారంగా పెడితే చాలా మంచిది. దత్తాత్రేయునికి శనగలు 2-3 గంటలు నానబెట్టి ఆ నానబెట్టిన శనగలను దండగా కుచ్చి అలంకరిస్తారండి. ఈ విధంగా దత్తాత్రేయుని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తుల కలయికగా భావించి మార్గశిర మాస పౌర్ణమి రోజు దత్త జయంతిని జరుపుకుంటారండి. వీలైన వాళ్ళందరూ ఈ దత్త జయంతిని, మార్గశిర పౌర్ణమిని తప్పకుండా జరుపుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.